Hello everyone, welcome to Vijayawada auction sale. So ఎవరైతే విజయవాడ సిటీకి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి దగ్గరగా ఒక లో బడ్జెట్ అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో మన విజయవాడ భవానీపురం పక్కనే ఉండే గొల్లపూడి ప్రైమ్ అండ్ క్లాస్ ఏరియాలో హైవేకి దగ్గరగా సేల్కి వచ్చింది. సో మనకి ఇక్కడే అవుటర్ రింగ్ రోడ్ ఉంది కాబట్టి ఇది మీకు అమరావతి మీదుగా గుంటూరు వెళ్తుంది కాబట్టి మీకు అమరావతి రీచ్ అవడానికి, సెక్రటరీ వెళ్ళడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే కేవలం 20 లక్షల రూపాయల లో బడ్జెట్లో సేల్కి వచ్చిన అందమైన డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మీ వరకు మా వీడియోస్ రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. ఈస్ట్ ఎంట్రన్స్తో ఉంటుంది. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే 920 SFT వస్తుందండి. బైక్ పార్కింగ్ ఉంది. సో లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఏరియా అనేది చాలా డీసెంట్గా ఉండే క్లాస్ ఏరియా. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. హైవేకి చాలా దగ్గరగా ఉంటుందండి. కేవలం 200 మీటర్ల దూరంలో ఈ అపార్ట్మెంట్ అయితే ఉందండి. సో చూస్తున్నారు కదా, రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ అండి. సుమారుగా 6 సంవత్సరాలు అయితే అయిందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి. ఫ్లాట్ లోపల కూడా చాలా చాలా బాగుందండి. ఒకసారి లోపల కూడా చూపిస్తాను. ఇదంతా కూడా కింద సెల్లార్ ఏరియా. సో మనకి ఇక్కడ ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అనమాట. ఇక్కడే మనకి లిఫ్ట్ కూడా వస్తుంది. ఇక్కడ మనకి పార్కింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ రెండు కూడా ఉంటాయి. అయితే మన ఫ్లాట్కి మాత్రం ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే వచ్చిందండి. చుట్టూ ఒక కాంపౌండ్ వాల్ కూడా వచ్చింది. అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. మన గొల్లపూడి వన్ సెంటర్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. మన దుర్గమ్మ గుడి నుంచి సుమారుగా 3.5 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే ఉందండి. సో మన చిన్నవుటుపల్లి నుంచి రాయనపాడు మీదుగా అమరావతి వెళ్లే అవుటర్ రింగ్ రోడ్కి సుమారుగా కిలోమీటర్ దూరంలో అయితే ఉందండి. సో దీనికి పవర్ బ్యాకప్ జనరేటర్ కూడా ఉంది, చూస్తున్నారు కదా. అయితే దీనికి ఇక్కడ వీధి పోటు అయితే వస్తుందండి. అయితే ఇది అపార్ట్మెంట్, ఇండివిజువల్ హౌస్ కాదు కాబట్టి పెద్దగా మనకి సిద్ధాంతం పరంగా పర్లేదు, బాగానే ఉంటుందండి. సో అది మీకు సెంటిమెంట్గా బాగానే ఉందనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి. అంతా చూస్తున్నారు కదా, ఏరియా అంతా కూడా చాలా చాలా బాగుందన్నమాట. చూడండి ఇక్కడ మీరంతా కూడా. సో ఇక్కడ మనకి జనరేటర్ స్పేస్ అయితే వచ్చిందండి. ఒకసారి ఫ్లాట్ లోపల చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఎంట్రన్స్ సింహద్వారం, టేకువుడ్ సింహద్వారం, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి. సో ఇక్కడ వుడ్ కబోర్డ్స్ కూడా చేసి ఉన్నాయండి. టీవీ యూనిట్ పాయింట్ అనమాట. సో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి పవర్ అయితే కట్ చేశారు, అందుగురించి చీకటిగా ఉందండి. ఫ్లాట్ అంతా కూడా చాలా చాలా బాగుంది. రెడీ టు మూవ్ ఫ్లాట్ అండి. సో మేజర్ రిపేర్ వర్క్లు అంటూ కూడా ఏమీ లేవు. చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉంటే అవి మాత్రం చేయించుకుంటే సరిపోతుంది. పైన మనకి సీలింగ్ వర్క్ అయితే చేసలేదు. సో ఇక్కడ మనకి హాల్లోనే వాష్ బేసిన్ పాయింట్ అయితే ఇచ్చారు, హాల్ కమ్ డైనింగ్ స్పేస్ లాగా. సో ఈస్ట్ ఎంట్రన్స్ కాబట్టి ఇక్కడ ఆగ్నేయంలో మనకి వంటగది అయితే వచ్చిందండి.
సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ స్పేస్ కూడా పెద్దగానే వచ్చింది, కింగ్ సైజ్ బెడ్ వేసుకునేలాగా. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. విండోస్ అనేవి సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. మనకి ఐరన్ గ్రిల్ ఇచ్చారండి సేఫ్టీగా. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, షెల్ఫ్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఇందులో మనకి కబోర్డ్స్ వర్క్ అయితే చేసలేదు. ఈ పక్కన చుట్టూ కూడా మనకి సొంత అయితే ఇచ్చారండి, బాల్కనీ స్పేస్ లాగా. ఇక్కడ కూడా సేఫ్టీగా గ్రిల్స్ అనేవి వచ్చినాయి కాబట్టి బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా బాగానే ఉంటుంది. స్పేస్ పరంగా పెద్దగానే వచ్చింది. బాత్రూంలో కూడా పెద్దగా ఉందండి. మీకు పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. సో ఎగ్జాస్ట్ కోసం పాయింట్ కూడా ఇచ్చారండి వెంటిలేషన్ పరంగా. లోపల ఫ్లష్ డోర్స్ అనేవి వచ్చాయండి. సో రీసెంట్గా కట్టుకున్న ఫ్లాట్ కాబట్టి లుకింగ్ పరంగా చాలా బాగుందండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇందులో వుడ్ కబోర్డ్స్ అయితే చేసి ఉన్నాయి. స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారు. ఇందులో కూడా మనకి వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. లోపల వర్క్ అంతా కూడా చాలా బాగుందండి. సో లుకింగ్ పరంగా మనకి న్యూ లుక్ తోటి ఉందన్నమాట. కింద దుమ్ము అనేది పట్టేస్తుందండి, ఫ్లాట్ అనేది యూజ్ చేయట్లేదు కాబట్టి. సో ఇదంతా కూడా శుభ్రంగా కడిగి చేసుకుంటే సరిపోద్దండి. పెద్ద వర్క్లు అంటూ ఏమీ లేవండి. సో వెంటనే మీరు దీని ప్రాపర్టీని ఆక్యుపై అయితే చేసేసుకోవచ్చు. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఇది వంటగది. వంటగదిలో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయి. సో మనకి ఇందులోనే పూజా మందిరం కూడా ఇచ్చారు. గ్యాస్ కట్ట గ్రానైట్ ఉంది. మనకు పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. పైన అటకు కూడా వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయండి. సో మొత్తం 920 SFT వస్తుంది. బైక్ పార్కింగ్ ఉంది. 20 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. రేపు ఒకసారి ఫ్లాట్ని కనుక మీరు చూసుకుంటే కనుక ఎల్లుండి ఈఎండి కట్టాల్సి ఉంటుందండి. సో అంటే మనకి 22కి ఆక్షన్ అయితే జరుగుతుందండి. 21కి ఈఎండి కట్టాల్సి ఉంటుంది. సో ఈలోగా ఈ ప్రాపర్టీ కనుక ఒకసారి చూసుకుంటే కనుక నచ్చితే తప్పకుండా చూసి తీసుకుంటే అసలు మిస్ చేసుకోవద్దు. అదేవిధంగా గొల్లపూడి ఏరియాలోనే మనకి గంగానం గుడి దగ్గర ఇంకొక ఫ్లాట్ అయితే ఉందండి. అది 19,30,000 రూపాయలకు ఉంది. ఆ ఫ్లాట్ కావాలన్నా కూడా మీరు మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.